ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గురువారం నాడు చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం చేయటం వల్ల మీకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది, ధనం నిరంతరం వస్తూ ఉంటుంది. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అలాగే జాతకరీత్యా గురుగ్రహం బలపడుతుంది. ఎవరి జాతకంలో అయితే గురువు బలహీనంగా ఉంటాడో వారికి ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే సమాజంలో గౌరవం కూడా తక్కువగా ఉంటుంది. ఇది ఇంకెవరు చేయవచ్చు, ఎలా చేయవచ్చు, ఏ విధంగా చేయాలో చెప్తాను. ఖర్చు లేనిది, తేలికైంది. ఈ ఉపాయానికి కావాల్సింది పది రూపాయల నోటు కావాలి, పసుపు కావాలి, గంగాజలం దొరికితే గంగాజలం, లేకపోతే మామూలు నీరైనా వాడవచ్చు. చాలా తేలికైంది. మనం ఈ ఉపాయం ఎందుకు చేయాలి, ఇంకా ఎటువంటి లాభాలు, ఎవరు చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కానీ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారు ఖచ్చితంగా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. ఎందుకంటే ప్రతి వీడియో కూడా నేను ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. మనం ఈ ఉపాయాన్ని ఇంకెవరు చేయవచ్చు అంటే డబ్బుకు సంబంధించి ఇంకెవరైనా చేయవచ్చా, ఎవరు చేయాలి, మీకు పాయింట్ టు పాయింట్ చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వృత్తి వ్యాపారాల్లో ఎవరైతే వ్యాపారం చేస్తూ ఉంటారో, ఉద్యోగం చేస్తూ ఉంటారో వారికి సఫలత అంటే విజయం లభించాలన్నా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే దానిలో ధనానికి సంబంధించిన సమస్యల నుండి బయటపడడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సైక్యత పెరగడానికి అంటే ఆర్థికపరమైన విషయాలతో, డబ్బు సంబంధిత విషయాలతో గొడవలు అవుతూ ఉంటే అవి కూడా తగ్గుతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉంటే చేయమాకండి, ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఎటువంటి ఆహార నియమావళి ఏమీ లేదు. అలాగే ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం పసుపు, పది రూపాయల నోటు, గంగాజలం, అంతే. ఈ ఉపాయాన్ని గురువారం ఉదయం కానీ సాయంత్రం అయినా చేయవచ్చు. అంటే ఉదయం పూట స్నానం చేసిన తర్వాత చేయవచ్చు, సాయంత్రం స్నానం చేసిన తర్వాత చేయవచ్చు. మీ పూజా గదిలో ఈ ఉపాయం చేయండి. ముందు మీ ఇష్టదైవం దగ్గర కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి. తర్వాత పసుపుని నీళ్ళలో కలిపి పేస్ట్గా చేసుకోండి. తర్వాత ఒక పది రూపాయల నోటు తీసుకోండి. దీంట్లో కొత్తది పాతదని ఏం లేదు, ఏ నోటైనా పర్వాలేదు, ఒక నోటు తీసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు పసుపుతో, మీరు ఉంగరపు వేలుతో, ఈ ఉంగరపు వేలుతో పది రూపాయల నోటు మీద మీ పేరులో మొదటి అక్షరం తెలుగులో కానీ ఏ భాషలో రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, దేంట్లో రాసుకోవచ్చు. ఉదాహరణకు నాదే రాస్తుంది అనుకోండి, నా పేరు శ్రీనివాసరావు, నేను ఇక్కడ ఎస్ అనే అక్షరం రాసుకుంటున్నాను ఇంగ్లీష్లో, చూసారా, ఎస్. ఓకే, ఇలా రాయండి. మీ మొదటి అక్షరం రాసుకోండి, ఎవరు చేస్తున్నారో వారు నోటి మీద రాయండి. తర్వాత మీరు పసుపుతో రాసిన తర్వాత మొదటి అక్షరం మొత్తం రాయాల్సిన అవసరం లేదు, ఒక అక్షరం రాయండి. తర్వాత ఈ నోట్ని దేవుడి ముందు పెట్టండి. దేవుడి ముందు పెట్టి ఈ మంత్రాన్ని మనసులో మీరు ఒక ఇరవై ఒక్కసార్లు అనుకోండి. ఈ మంత్రం వచ్చేసి నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం బృహస్పతి ఏ నమః. దీనికి గురుపదేశంతో పని లేదు. ఓం బృహస్పతి ఏ నమః అనే మంత్రాన్ని మీరు ఒక ఇరవై ఒక్కసార్లు అనుకోండి. తర్వాత మంత్రజపం అయిపోయిన తర్వాత మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని దేవుడి దగ్గర పెట్టిన నోట్ని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. మీరు ఈ పది రూపాయల నోటిని ఖర్చు పెట్టకూడదు. అంటే మీ పర్సులో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా ఖర్చు పెట్టకూడదు, బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. గురువారం రోజు మీరు ఏదైతే ఈ నోట్ని మీరు తయారు చేసుకున్నారో మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ గురువారం నాడు ఈ నోటు తీసి మళ్ళీ ఇక్కడే ఏదైతే అక్షరం రాసామో మళ్ళీ అక్కడే మళ్ళీ పసుపుతో మళ్ళీ మీ పేరులో మొదటి అక్షరం రాయండి. తర్వాత ధూపం దీపం చూపించి మంత్రాన్ని మళ్ళీ మనసులో ఇరవై ఒక్కసారి తలుచుకొని ఎక్కడి నుండి అయితే తీస్తారో మళ్ళీ అదే ప్రదేశంలో పెట్టండి. ఈ ఉపాయం చేసి చూడండి, ధనానికి లోటు ఉండదు, ధనం నిరంతరం వస్తూ ఉంటుంది, ధన సమస్య నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. త్వరగా ధన సంపాదన పాండవులు ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. చాలా తేలికైంది ఇది. మనం దీన్ని ఏమంటామంటే గురువుని ఆర్థికంగా మన జీవితంలో గురుగ్రహం బలపడటానికి, ధనాన్ని సంపాదించడానికి మనని మనం ప్రేరేపించుకోవడం జరుగుతుంది. మనం ఉంగరాలు పెట్టుకుంటూ ఉంటాం, మామూలుగా యంత్రాలు పెట్టుకుంటూ ఉంటాం. ఆ విధంగానే ఈ నోటు మనకు ఒక యంత్రంలా పనిచేస్తుంది ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు పెట్టుకోగానే ఒకేసారి పెట్టుకోగానే వచ్చేస్తాయని. ప్రయత్నం చేస్తూ ఉంటే వస్తాయి, ఒకేసారి ఏది రాదు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జీవితంలో ఏదైనా సరే మనకు త్వరగా రావాలి అనుకుంటే నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. మనం నిత్యం వాడే డబ్బే, దీనికోసం మన జీవితం మొత్తం త్యాగం చేస్తుంటాం. చాలామంది డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో రావడం లేదన్న ఒక దీని మీద భగవంతుని దూషిస్తూ ఉంటారు.
భగవంతుడు మనకేం అప్పు లేడు, మనమే భగవంతుడికి అప్పుగా ఉంటాం. మన పూర్వకర్మ బాగుంటే అది ధన రూపంలో వస్తుంది. మనం ఈ జన్మలో అయినా సరే ఈరోజు మంచి పని చేస్తే రేపు అది మనకి ధన రూపంలో వస్తుంది. ఈరోజు శ్రమ పడితే రేపు ధనంగా వస్తుంది. కష్టపడుతున్నాము, ఫలితం రావడం లేదు అనేవారు ఎవరైనా సరే, ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా ఇబ్బంది ఉందంటే పూర్వకర్మ, శాపాలు, పాపాల యొక్క ప్రభావం ఉంటుంది. గ్రహస్థితి అనుకూలంగా లేదనుకోండి, మీరు దైవనామంతో ఆ స్థితిని మార్చుకోవచ్చు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. నమ్మకంతో చేయండి, విశ్వాసంతో చేయండి, ఫలితం ఉంటుంది. ఇది మాత్రం పొరపాటున వాడకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అంటూ ఉన్నారు, గురువుగారు రావడం లేదు, మీరు వీడియోలు రావడం లేదు మాకు అని చాలామంది మెసేజ్ పెడుతూ ఉన్నారు. మిత్రులారా, మీ అందరికి వినపం ఏంటంటే, ఎవరికైతే రావడం లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే అల్గారిథం దెబ్బతిన్నా అంటే మన ఛానల్ ఆగిన దగ్గర నుంచి చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళడం లేదు ఏప్రిల్ పదహారు నుంచి. కాబట్టి పదే పదే చెప్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది అంటున్నారు గురువుగారు మాకు రావడం లేదు, మాకు రావడం లేదు. అలాగే అందుకని ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఒకటేంటంటే మన ప్రయత్నపూర్వకంగా ఏది చేస్తున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి కాలం కూడా మనకు సహకరించాలి. కాలం సహకరిస్తే ఏదైనా సాధ్యమవుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పలేదు, చెప్తాను. ఇది నోటుని వాడవద్దు. ఇంట్లో బీరువాలను పెట్టుకోవచ్చు, పొరపాటును కూడా వాడకుండా చూసుకోండి. పర్సులో పెట్టుకుని సడన్గా మర్చిపోయి వాడేస్తుంటాం, పర్సు లోపల పెట్టుకోండి, బ్యాగులో అయినా సరే. మరి ఇంకొక డౌట్, నెలసరి ఉన్నప్పుడు మరి మా దగ్గర ఉండవచ్చా? ఉండవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. దీనిని అంటుకోకుండా ఉంటే చాలు. నెలసరి ఉన్నప్పుడు కూడా అంటుకోకుండా ఉంటే చాలు. ఇంకొక డౌట్ ఏంటంటే, ఇది చేసిన పిల్లలకి ఇవ్వవచ్చా? ఇవ్వకూడదు. ఎవరికి వారు మాత్రమే చేసుకోవాలి, అది గుర్తుంచుకోండి. ఇది కంపల్సరీగా పాటించవలసిన నియమాలు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.